హాయ్, హలో ఫణికిరణ్స్ అక్షర ప్రపంచానికి ప్రియమైన శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ ఫణికిరణ్. ఈరోజు మీ ముందుకు మరో కొత్త కథతో వచ్చేసాను. మరి కథ ఏంటో తెలుసుకుందామా? ఈరోజు మీ ముందుకు రాబోతున్న కథ పేరు ప్రేమకి వాటా. రచన ఫణికిరణ్, స్వరం ఫణికిరణ్. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు ఒక చిన్న మాట, ప్రియమైన శ్రోతలు, please subscribe the channel. Notifications వచ్చేందుకు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆన్లో ఉంచుకోండి. రెండు రోజులుగా ఇల్లు నిశ్శబ్దంగా ఉండడం గమనిస్తూనే ఉంది లక్ష్మి. ఎప్పుడూ ఎంతో సందడిగా ఉంటుంది ఇల్లు. అవ్వడానికి ఆరు గదుల ఇల్లు, రెండు వాటాలుగా ఉంటుంది ఒకే కప్పు కింద. ఎప్పుడో భర్తకి వాటాలు వేయగా కాస్త స్థలం వస్తే దానిలో మొదట అప్పట్లో ఓ చిన్న గది కట్టుకున్నారు. ఆ తర్వాత భర్త అన్నదమ్ములు తమ వాటా కింద వచ్చిన స్థలాన్ని ఒక్కొక్కరుగా అమ్ముకుని మరో చోట కొనుక్కున్న వాళ్ళు ఒకరైతే, సిటీ మోజుతో ఊరు వదిలి వెళ్ళిన వారు మరొకరు. తామున్న ఊరు పల్లెటూరు కాదు, అలా అని సిటీ కాదు, మధ్యస్థంగా ఉండే టౌను. అప్పట్లో అంత అభివృద్ధి లేకపోయినా క్రమేపీ అభివృద్ధి మొదలై ఇప్పటికీ బాగానే స్థిరపడింది ఊరు. తన భర్త చెయ్యని పని లేదు. అప్పట్లో ఏ పని దొరికితే ఆ పని చేశాడు. తొలి సంతానంగా కొడుకు పుట్టడంతో స్థిరమైన పని ఉండాలని ఆలోచించి తనకు బాగా వంటబట్టిన విద్య తాపీ పని అని నిర్ధారణకి వచ్చి మేస్త్రీ దగ్గర చేరాడు. అప్పట్లో భర్త రెక్కల కష్టం మీద వేసిన ఒక్క గది ఇల్లు తమది. ఎండా వాన చలి కాచిన కప్పు. భర్తకి తాపీ పని సమర్థంగా చెయ్యడమే కాక నమ్మకంగా చేస్తాడని పేరు కూడా రావడంతో క్రమంగా మేస్త్రీ స్థాయికి ఎదిగాడు. ఎంతోమంది కోరి మరీ తన భర్తని మేస్త్రీగా పెట్టుకుంటుంటేను, ఇల్లు కట్టాలంటే తన భర్తే ఉండాలని ఎంతోమంది ఎదురుచూసి మరీ తన భర్తకి ఖాళీ అయ్యాకే వారు ఇల్లు మొదలు పెట్టడానికి ముహూర్తాలు పెట్టుకుంటుంటేను చెప్పద్దు, ఎంతో గర్వంగా ఉండేది తనకి. నెమ్మదిగా తన అన్నదమ్ములు స్థలం అమ్మేస్తుంటే వాళ్ళకి తనే గిట్టుబాటు ధర ఇచ్చి వారి స్థలాల్ని కొనుక్కుని ఒక్కో గది పెంచుకుంటూ రెండో బిడ్డ పుట్టే సమయానికి ఆరు గదుల ఇల్లు అమర్చాడు. చుట్టూ దొడ్డి కూడా ఉండడంతో పగడ్బందీగా కాంపౌండ్ వాల్ కట్టించి ఇంట్లోనే రకరకాల ఆకుకూరలు, కాయగూరలు, పూల మొక్కలు పెంచుతూ తను సంపాదించేది. రెండో బిడ్డ కూడా మగబిడ్డే కావడంతో ఆడపిల్ల పుట్టాలని తను కంటానని అన్నా వద్దు, ఇద్దరు చాలు, వాళ్ళని చక్కగా చదివిద్దాం, మనలా కష్టపడక్కర లేకుండా మంచి ఉద్యోగాలు చేసుకుంటారు అని తనే ఆపరేషన్ చేయించుకున్నాడు భర్త. పిల్లల్ని మంచి స్కూల్లోనే వేసి చదివించాడు. అలా అని పిల్లల్ని మరీ అపురూపం చేయలేదు. రేపటి రోజులు ఎలా ఉన్నా వాళ్ళు ధైర్యంగా బతకాలి అని కష్టం సుఖం అన్నీ తెలిసేలాగే పెంచాడు తన భర్త.
పెద్ద కొడుకు డిగ్రీ వరకు చదివి తండ్రి చేసే తాపీ పనినే సరికొత్తగా మారిన రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళి చేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ సొంతంగా రియల్ ఎస్టేట్ కంపెనీ మొదలుపెట్టాడు. తండ్రిలాగే పేరు తెచ్చుకున్నాడు. చిన్న కొడుకు కంప్యూటర్ చదువు చదివి సిటీలో పెద్ద కంపెనీలో చేస్తున్నాడు. పెద్ద కొడుక్కి గుళ్ళో పంతులు గారు చెప్పిన పట్నం పిల్లని ఆ పిల్ల కొడుకు ఒకరికొకరు ఇష్టపడడంతో ఇచ్చి పెళ్లి చేసింది. పెద్ద కొడుకు పెళ్లి తర్వాత ఒక ఏడాదికి తన భర్త ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు. అయినా కొడుకుల్ని చూసుకుంటూ భర్త అప్పుడప్పుడు కొన్న కొద్ది పొలాన్ని, చిన్న మొత్తంలో ఉన్న కొబ్బరి తోటని దగ్గరుండి చూసుకుంటూ గడిపేస్తోంది తను. మరో ఏడాదికి తన అన్న వచ్చి అడగడంతోనూ కొడుకు కూడా ఇష్టపడడంతోనూ అన్న కూతుర్నే చిన్న కోడలుగా తెచ్చుకుంది. పెళ్ళైన వెంటనే సిటీలో కాపురం పెట్టారు. రెండేళ్లు బాగానే ఉంది మేనకోడలు. మూడో ఏడు నుండి ఏమైందో ఏమో ఊరు రావడం తగ్గించారు. వచ్చేది పండగ పబ్బానికే అయినా అది రావడం తగ్గిపోయింది. పెద్ద కొడుకు తనతో పాటే ఉంటాడు. పెద్ద కొడుక్కి చిన్నాడి పెళ్ళి అయిన ఏడాదికి కొడుకు పుట్టాడు. పెద్ద కోడలు రాణి పురిటికి పుట్టింటికి వెళ్ళలేదు. భర్త పోయి ఉన్న తల్లిని వెళ్ళి ఇబ్బంది పెట్టలేనని అంటే అది నిజమేగా అనిపించింది తనకి. ఊరు కూడా పెద్దదయ్యి ఆసుపత్రులు కూడా బాగా రావడంతో ఇక్కడే పోసుకోమంది పురుడు. కోడలి తల్లిని ఇక్కడికే రమ్మని పిలిచింది. మొహమాట పడుతున్న వియ్యపురాలికి సర్ది చెప్పి కొడుకును వెళ్ళి తీసుకురమ్మని పురమాయించింది. పెద్ద కోడలు పురుడు అయ్యి నామకరణం పెట్టుకుని తమ్ముణ్ణి ఇంటికి వెళ్ళి మరీ ఆహ్వానించాడు పెద్ద కొడుకు. ఆ రోజుకి ఏదో వచ్చామలే అన్నట్టు వచ్చి హాజరు వేయించుకుని పిల్లాడికి ఏమీ ఇవ్వకపోతే బాగోదేమో అన్నట్టుగా తెచ్చిన ఓ డ్రెస్సు పెట్టి ఉండమని అన్న సాయంత్రానికే లేచక్కా పోయారు చిన్న కొడుకు కోడలు. అన్న కొడుక్కి ఓ గ్రాము బంగారం కూడా కొనలేని స్థితిలో కూడా లేడా అని అంటే పెద్ద కొడుకు తననే మందలించాడు. వాడు రావడం కావాలి కానీ పెట్టిపోతలు కాదు ముఖ్యం అని. పెళ్ళయి మూడేళ్లు పూర్తి అవుతున్న చిన్న కోడలు ఇంకా నీళ్లు పోసుకోలేదని తను బాధపడింది. అప్పుడు కూడా పెద్ద కొడుకు తనకు సర్ది చెప్పాడు. ఈ రోజుల్లో ఇవన్నీ మామూలే, వాళ్ళకి వయసేం పెద్దది కాదు, ఏదో సరదాగా గడుపుతున్నారు, పిల్లలు ఎంతసేపు పుడతారులే, ఊరికే దాని గురించి ఆలోచించకు అంటూ. తను నిజమే అనుకుంది. ఎందుకంటే ఇద్దరూ చదువుకున్న వాళ్లే, వాళ్ళకి తెలియదా అని సర్ది చెప్పుకుంది. ఆ తర్వాత సంవత్సరం సంక్రాంతి పండక్కి పిలిస్తే తనకు వీలు కాదని చెప్పినవాడు భోగి రోజు ఉదయం పెళ్ళాంతో సహా గుమ్మంలో దిగబడ్డాడు. ముందు ఆశ్చర్యపోయినా తర్వాత మహదానందపడిపోయింది తను వాళ్ళు వచ్చినందుకు. పండగ రెండు రోజులు బాగానే ఉన్నారు. మూడో రోజు నెమ్మదిగా చిన్న కొడుకు ఎప్పుడూ లేనిది మాటలు మొదలుపెట్టి చెప్పిన విషయం తనని హతాశురాల్ని చేసింది.
ప్రేమకి వాటా తొలి భాగం విన్నారు. మరో భాగంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీ ఫణికిరణ్.